తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మందుబాబులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్లో మద్యం ధరలు తగ్గాయి. 3 మద్యం కంపెనీలు ధరలు తగ్గించేందుకు ముందుకొచ్చాయి. ప్రముఖ సంస్థల ప్రతిపాదనలకు ఎక్సైజ్ శాఖ ఆమోదం తెలిపి తగ్గించిన ధరల్ని అమల్లోకి తెస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏ ఏ బ్రాండ్లు తగ్గాయి, ఎంత తగ్గాయో ఓసారి చూద్దాం. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు మందుబాబులు కూడా ఒక కారణం. వైసీపీ హయాంలో మద్యం ధరలు ఆకాశాన్నంటాయి. పైగా మద్యం బ్రాండ్లపై కూడా తీవ్ర విమర్శలు వచ్చాయి. అధిక ధరలు తీసుకుని నాసిరకం మద్యం ఇస్తున్నారని మండిపడేవారు. మందుబాబుల అసంతృప్తిని క్యాష్ చేసుకున్న టీడీపీ కూటమి పార్టీలు అధికారంలోకి వస్తే మందుబాబుల కష్టాలు తీరుస్తామని గత ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చాయి. చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు కూడా రాష్ట్రంలో జే బ్రాండ్లను తరిమికొట్టి మంచి మద్యాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల్లో గెలిచాక పాత మద్యం పాలసీని చంద్రబాబు ప్రభుత్వం రద్దు చేసింది. ప్రభుత్వ మద్యం షాపులు పోయి అక్టోబర్ 16 నుంచి ప్రైవేటు మద్యం దుకాణాలు ఏర్పాటయ్యాయి. ప్రభుత్వ మద్యం దుకాణాల స్థానంలో వేలంలో దక్కించుకున్న వారి ఆధ్వర్యంలో మద్యం దుకాణాల్ని ఏర్పాటు చేశారు. మళ్లీ పాత బ్రాండ్లను అందుబాటులోకి తెచ్చారు. అయితే చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక మద్యం ధరలు భారీగా తగ్గుతాయని ఎదురుచూసిన మందుబాబులు ప్రస్తుత ధరల విషయంలో కాస్త అసంతృప్తిగా ఉన్నారు. కొత్తగా 99 రూపాయల బ్రాండ్ని తీసుకొచ్చి మిగిలిన బ్రాండ్ల ధరలను పాత ధరలనే కొనసాగించింది. మద్యం ధరలు తగ్గలేదని పెదవి విరుస్తున్నారు. దీంతో ఇప్పటికే ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది. త్వరలో ఈ కమిటీ అన్ని బ్రాండ్ల కంపెనీలతో ధరల సవరణపై చర్చించనుంది. అందుకనుగుణంగా కొత్త ధరలు అమల్లోకి రానున్నాయి. అయితే కమిటీ నిర్ణయించకముందే కొన్ని మద్యం కంపెనీలు రేట్లు తగ్గించుకుంటున్నాయి. తాజాగా 3 ప్రముఖ బ్రాండ్లు ధరలు తగ్గించుకున్నాయి. మ్యాన్షన్ హౌస్ క్వార్టర్ ధర 2019లో గత తెలుగుదేశం ప్రభుత్వంలో 110 రూపాయలు ఉండగా వైఎస్ఆర్సీపీ హయాంలో మొదట్లా 300 రూపాయలకు విక్రయించారు. దీనిపై విమర్శలు రావడంతో 220 రూపాయలకు తగ్గించారు. అయితే ప్రస్తుతం దీని క్వార్టర్ ధర 220 రూపాయల నుంచి 190 రూపాయలకు తగ్గింది. ఇందులో హాఫ్ బాటిల్ ధర 440 రూపాయల నుంచి 380 రూపాయలకి, ఫుల్ బాటిల్ ధర 870 రూపాయల నుంచి 760 రూపాయలకి తగ్గింది. Royal Challenge select gold whisky quarter ధర 230 రూపాయల నుంచి 210 రూపాయలకి, ఫుల్ బాటిల్ ధర 920 నుంచి 840 రూపాయలకు తగ్గింది. యాంటిక్విటీ విస్కీ ఫుల్ బాటిల్ ధర 1600 రూపాయల నుంచి 1400 రూపాయలకు తగ్గింది. ప్రస్తుతం మద్యం షాపుల్లో పాత ధరలతో ఉన్న బాటిల్స్ను అదే ధరలకు విక్రయించి కొత్తగా వచ్చే వాటికి తగ్గించిన ధరలతో అమ్ముతారు. రాష్ట్రంలో గత 5 ఏళ్లలో ప్రముఖ బ్రాండ్ల విక్రయాలకు అవకాశం ఉండేది కాదు. తాజాగా అన్ని బ్రాండ్లను విక్రయించుకోవడానికి అనుమతిస్తున్నారు. మరో 2 ప్రముఖ బ్రాండ్ల ధరలు 2-3 రోజుల్లో తగ్గించే అవకాశం ఉంది. దీంతో మందుబాబుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.